మార్టియర్స్ వీక్ నడుస్తుంది. మరి చాలా మంది పోలీస్ వాళ్ళు వాళ్ళ ప్రాణం త్యాగించి ఇప్పుడు మనం ఆదిలాబాద్ చాలా ప్రశాంతంగా నడుస్తుంది. మనం అదే దానికి గుర్తుకు పెట్టుకొని ఈ రోజు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసాం. ఎందుకంటే పోలీస్ ఎట్లయినా పని చేసి ఆ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి పీస్ అండ్ సెక్యూరిటీ తీసుకొస్తుంది. అట్లే ఆ బ్లడ్ డొనేషన్ కూడా ఒక బ్లడ్ బాటిల్ ఉంటే ఒక బ్లడ్ బ్యాంక్ అంటే ఒక బ్లడ్ బాటిల్ అంటే చాలా మంది లైఫ్ సేవ్ చేస్తుంది. హీమోఫీలియా ఉండొచ్చు, థెలిసిమియా ఉండొచ్చు, లేకపోతే ఈ బ్లడ్ లాస్ ఉండొచ్చు, బ్లడ్ క్యాన్సర్స్ ఉండొచ్చు, దానిలో చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మన ఇక్కడ లోకల్ జిల్లాలో నేను చూసింది ఏంటంటే, నేను విలేజెస్ పోయినప్పుడు కూడా చూస్తానంటే ఆ హెచ్బి చాలా మందిలో తక్కువ ఉన్నాయి. ఆ ట్రైబల్స్ ఉండొచ్చు, లేకపోతే లోకల్ విలేజెస్ లో కూడా హెచ్బి చాలా తక్కువ ఉన్నాయి. సో ఈ బ్లడ్ డొనేషన్ వాళ్ళకి మైండ్ లో పెట్టుకొని దట్ అవసరం వాళ్ళకి డెఫినెట్ గా పడుతుంది. మేము డైరెక్టర్ గారు కూడా మాట్లాడితే రెగ్యులర్ గా వాళ్ళకి చాలా అవసరాలు పడుతున్నాయి, ఎందుకంటే హెచ్బి చాలా తక్కువ ఉన్నాయి జనాలు ఇక్కడ. సో అక్కడ కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది. అదే దానిలో మైండ్ లో పెట్టుకుని బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతకు ముందు మన అంటే జిల్లాలో, పాత జిల్లాలో నక్సల్స్ ఉంటాయి. ఇప్పుడు నక్సలిజం అంటే మన జిల్లాలో లేకపోతే మన తెలంగాణ స్టేట్ లో మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు చేంజెస్ అయినాయి. అంటే పోలీస్ కి కూడా ఇప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ జనాలకి ఇవ్వాలి, plus law and order maintain చేయాలంటే కొన్ని మెట్రిక్స్ చేంజ్ అయినాయి. బట్ మళ్ళీ మన పోలీస్ సిబ్బంది అట్లే గట్టిగా వాళ్ళ పని చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా దసరా, గణేష్, దుర్గా పూజ లేకపోతే దివాళీ జరిగినాయి. చాలా మంది వాళ్ళు అందరూ వాళ్ళ ఫ్యామిలీస్ తో సెలబ్రేట్ చేస్తారు. బట్ మన పోలీస్ వాళ్ళు లోకల్ బయట మీ అందరి కోసం సేఫ్టీ సెక్యూరిటీ, మీకు మంచి వాతావరణం ఇవ్వాలి, ఏం ఇష్యూ కాకుండా అన్ని ఫెస్టివల్స్ జరగాలి. వాళ్ళ బయట డ్యూటీ చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీతో సెపరేట్. సో వాళ్ళ కోసం ఈ రోజు మనం ఈ వీక్ మొత్తం వారం ప్రతిరోజు ఏమైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తాము. సో అందరు పబ్లిక్ లో కూడా మంది ఏంటంటే మీరు కూడా దానిలో ప్రతి ప్రోగ్రామ్ లో పాల్గొని ఆ పోలీస్ కి ఇంకా కొంచెం మోటివేట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చిన అందరి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం.